దేవుని స్తోత్రము. ఈ ఉదయకాలాన్ని కూడి వచ్చిన మీకు అందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మనం ధ్యానించబోయే అంశము ఇరవైవ కీర్తన నాలుగవ వచనము, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కీర్తనకారుడు పాడుతున్న కీర్తన, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. అంటే ప్రతి వారికి కోరికలు ఉంటాయి, ప్రతి వారికి ఆశలు ఉంటాయి. ఉదయకాలనే మన దేవుని యొక్క సన్నిధిలో మనము ఈ రీతిగా సమ సమకూడి ప్రార్థిస్తున్నామంటే దినమంతటి కావలసిన ఆశీర్వాదము, క్షేమం కోసం మనం ఆశపడి ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. కీర్తనకారుడు దేవుని యొక్క సన్నిధిలో అనుభవపూర్వకంగా పాడుతున్న కీర్తన, నువ్వు ఏ కోరికలతో ఏ ఆశలతో దేవుని దగ్గరికి వస్తున్నావో ఆ కోరికలన్నిటినీ దేవుడు సఫలపరిచి ఆశీర్వాదాలు సమకూరుస్తాడని ఆ తన యొక్క కీర్తనలో ఆయన పాడుతున్నాడండి. ఈరోజు మనము ఉదయకాలపు ప్రార్థనలు మన కనిపెట్టేట్లున్న ఆశీర్వాదము గ్రహించి తర్వాత ఈ కోరికల గురించి మనము ధ్యానించుకుందాం. ఉదయకాలపు ప్రార్థన దినమంతటి కోసం అది సిద్ధపాటు కలుగు చేస్తుంది. దినమంతటి కావలసిన ఆరోగ్యము, క్షేమము, ఆశీర్వాదము, దీవెన, ఈ సిద్ధపాటు కోసం మన ఉదయకాలనే దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టుకునే మంచి యొక్క లక్షణం కలిగి ఉండాలి. ఉదయకాలపు ప్రార్థన ద్వారాగా దినమంతటి కావలసిన సంతోషము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకే కీర్తన రాష్ట్ర తొంభై కీర్తన పద్నాలుగో వచనంలో ఉదయమున నీ కృపతో నన్ను తృప్తిపరచమంటాడండి. దేవుని యొక్క సంతోషం, ఆశీర్వాదం కలగడానికి దేవుని యొక్క సన్నిధిలో ఉదయకాలపు ప్రార్థన చాలా ఆశీర్వాదం. ఉదయకాలపు ప్రార్థన ద్వారాగా మనం గమనించాలి, మన జీవితంలో ఉన్న భయాలన్నిటినీ దేవుడు పారద్రోలడానికి ఉదయకాలనే ప్రశాంతకరమైన వాతావరణంలో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనలో ఏ భయాలైతే ఉన్నాయో, ఏ చింతలైతే ఉన్నాయో, ఏ దిగులైతే ఉందో వాటన్నిటిలో మనము మానసిక ఒత్తిడి గురి కాకుండా దేవుని యొక్క ఆశీర్వాదం కోసం కనిపెట్టు కొరకు ఉదయకాలనే దేవుని సందర్భాన్ని పెంచుకుంటే దినమంతటి కావాల్సిన ప్రతి ఒక్క భయాందోళన నుంచి దేవుడు తప్పించి విడిపిస్తాడని దేవుని యొక్క వాక్యం ద్వారా బయలుపరుస్తున్నాడు. అందుకే ముప్పై నాలుగు కీర్తన రాస్తాడు, నేను విచార యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ప్రతి ఒక్క భయాల నుంచి విడుదల. నాలుగోది ఏంటంటే దినమంతటిలో దుష్టత్వానికి మన గురి కాకుండా, చెడుతనానికి గురి కాకుండా, అవిధేయతకు గురి కాకుండా కాపుదల కోసము ఉదయకాలాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థించడము చాలా ఆశీర్వాదం అండి. అందుకే ఉదయకాలపు ప్రార్థన చాలా ప్రతి ఒక్కరికి దీవెన, ఆశీర్వాదం. ఇప్పుడు మనము ధ్యానించుకోబోయే అంశము కోరిక. ఏ కోరిక కలిగి దేవుని దగ్గరికి వస్తే ఆశీర్వాదాలు చూడగలము. మోషే గారికి కొత్త నిబంధనలో జక్కీ గారికి ఒక కోరిక ఉందండి. మోషే గారు అంటున్నారు, నీ సన్నిధి నాతో రాని యెడల ఒక్క అడుగు కూడా వేయను అంటున్నాడండి. మోషే గారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ఇంత జనసమూహాన్ని ఇన్ని లక్షల మందిని నడిపించమని చెప్తున్నావు కదా, నేను నడిపించడానికి సిద్ధమే, కానీ మీరు నాతో వస్తేనే నేను వెళ్తాను, మీరు నాతో ప్రయాణం చేస్తేనే ఇక్కడి నుంచి నేను వెళ్తాను. దేవుని యొక్క సన్నిధి బల బల సమృద్ధి గల సన్నిధి. దేవుని యొక్క సన్నిధి ప్రభావంతో కూడినది. దేవుని యొక్క సన్నిధి ధీరత్వమును కనపరిచేది. దేవుని యొక్క సన్నిధి అది ఎప్పుడు కూడా సంతోషాన్ని, నిత్య సంతోషాన్ని, నిత్య ఆనందాన్ని ఇచ్చేది. అందుకే మోషే గారు ప్రార్థన చేస్తున్నారు, నీ సన్నిధి నాతో రానిమ్ము. ఈ ఉదయకాలాన మనము ఏది ఏ కోరిక మనకు అవసరం అంటే, ప్రభా నీ సన్నిధి దినమంతట్లో నాతో రానివ్వు నాయన. ఈ కోరిక కలిగి మన దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని నెరవేర్చి దాన్ని అమలుపరుస్తాడు. జక్కయ్య గారు కూడా ఆశ ఉంది. ఏం ఆశ అంటే యేసుని చూడాలని ఆశ. మేడి చెట్టు ఎక్కాడు, ఆ పైనుంచి చూస్తున్నాడండి. ఎప్పుడు యేసు ప్రభు వారి మార్గం గుండా వస్తే నేను ఆయనను చూస్తానా అని కనిపెట్టుకుని ఉన్నాడండి. ఈ దినాన మనము ఎటువంటి యొక్క కోరిక మనకు కలిగి ఉండాలంటే భౌతికమైన కోరికలు కాదు, కానీ పరసంబంధమైన కోరిక మనం కలిగి ఉండాలండి. రోజంతా యేసుని ఉదయకాలానే యేసుని చూచే ముఖదర్శనం చేసుకునే ధన్యత మనకు కలిగి ఉంటే దినమంతటి కావాల్సిన ఆశీర్వాదాలు దేవుడు సమకూరుస్తాడండి. ప్రతి ఒక్కరూ ప్రార్థించవలసిన ముఖ్యమైన ప్రార్థన ఏంటంటే ప్రతి క్షణము, ప్రతి దినము, ప్రతి నిమిషం ప్రభా నీ సన్నిధి నాతో రానివ్వు నాయనా, నా కుటుంబంతో రానివ్వు నాయనా, నేను చేస్తున్న పనిపాట్లో, నా వ్యాపారంలో కావచ్చు, నా బిడ్డల జీవితంలో కావచ్చు, మా చేతి పనిలో కావచ్చు, మేము ఎక్కడికి వెళ్ళినా ఏ చోటు వెళ్ళినా నీ సన్నిధి నాతో ఉండాలి. ఈ ప్రార్థన చాలా ఆశీర్వాదకరమైన ప్రార్థన అండి. దేవుని యొక్క సన్నిధి ఉండుట ద్వారా గిద్యోను మూడు వందల మందితో కొన్ని లక్షల మందిని వినాశనానికి గురి చేశాడండి. దేవుని యొక్క సన్నిధి తోడుగుంట ద్వారా మోషే ఎర్ర సముద్రం పాయలు చేశాడు. దేవుని యొక్క సన్నిధి తోడుగుంట ద్వారా యెహోషువ ఆ యొక్క యెరికో గోడలను పగలగొట్టాడు. దేవుని యొక్క సన్నిధి తోడుగుంట ద్వారా ఈ ఏలియా గారు దేవుని సన్నిధిలో ప్రార్థించగా మూడున్నర సంవత్సరాల వర్షం కురవలేదండి. ఈరోజు ఆ సన్నిధి యొక్క ప్రభావం ఎరిగిన వాడు ఆయన సన్నిధిని కోరుతాడండి. ఉదయకాలానే మన కోరిక, నీ కోరికని సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానంటే ఏ కోరిక అంటే దేవుని యొక్క సన్నిధి నాతో రావాలి అన్న కోరిక.
దేవుడు నాతో రావాలి. దేవుడు నీతో వస్తే ఇంక సమృద్ధి అండి. దేవుడు మనతో వస్తే మన యొక్క జీవితాలకు ఆశీర్వాదం. దేవుడు మనతో వస్తే మన యొక్క ప్రతి విషయంలో ఆరోగ్యమే కావచ్చు, క్షేమమే కావచ్చు, అన్నీ కూడా నీ వెను వెంట ఉంటాయి. అందుకే యేసు ప్రభు అంటే మీరైతే ఆయన రాజ్యము నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అంటే దేవుడు మనతో వస్తుంటే మనం ఆయన రాజ్యాన్ని వెతుకుతున్న అర్థం, ఆయన సన్నిధి వెతుకుతున్న అర్థం. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా ఏ కోరికతో నువ్వు దేవుని దగ్గర రావాలంటే, ప్రభు నువ్వు నాతో పాటు నిన్ను చూడాలనే యొక్క కోరిక, నిన్ను చూడాలని కోరిక నాకు దయచేయి ఆయన. రెండో కోరిక ఎస్తేరు గ్రంథము ఏడో అధ్యాయం మూడో వచనంలో ఎస్తేరు గారికి ఉందండి, దేవుని ప్రజలను రక్షించాలని కోరిక. ఎస్తేరు సామాన్యురాలు, చదువులేదు. ఈ యొక్క దేవుడిచ్చిన ప్రార్థన జీవితము, దేవుడిచ్చిన స్తుతించే జీవితం తప్ప ఆ తల్లిగారికి ఇంకేం లేదండి. ఆ యవన ప్రాయంలో తన యొక్క పినతను నేర్పిన గొప్ప విద్య ఏమంటే, నీ ద్వారాగా చేతనైతే ఇతరులకు సహాయం చేసే మంచి లక్షణాన్ని కలిగి ఉండు. నీకు చేతనైతే ఇతరులకు మేలు చేయి, నీకు చేతనైతే ఇతరులను రక్షించు. ఇదే యొక్క తీరును తన యొక్క పినతను నేర్పాడండి. అందుకే యూదులందరినీ కాపాడాలన్న కోరికతో దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందండి. ఈ కోరిక మంచిదా చెడ్డదంటే, పరులకు సహాయం చేయట్లో ఉన్న కోరిక అది మనకెంతో ఆశీర్వాదం అండి. ఎందుకంటే వాక్యం దేవుడు మాట్లాడుతూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించము. ఎప్పుడు మన పొరుగువారి పట్ల మనం కార్యాలు చేయడానికి ఇష్టం చూపుతామో దేవుడు మన పట్ల కార్యాలు చేయడానికి ఇష్టం చూపుతాడు. మన పొరుగు వారికి మనము సహాయపడడానికి, చేయూతనివ్వడానికి, బలపరచడానికి మనం ముందుకు చేయి చాపుతామో దేవుడు మన పట్ల కార్యాలు చేయడానికి ఆయన సిద్ధపడతాడండి. ఈరోజు వాక్యం దేవుడు మాట్లాడితే ఎస్తేరు సామాన్యురాలే కానీ ఆ యొక్క తన యొక్క విద్య ఏమనగా తన యూదులందరినీ కాపాడుకోవాలని యొక్క దృక్పథంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది, పెనుగులాడింది, ఉపవాసం ఉంది, కన్నీరు గార్చింది. నీ చేతనైతే ప్రభు నన్ను వాడుకొని ఆయన రస నాకున్న కోరిక ఏమంటే నా ద్వారాగా యూదా జనాంగం అంతా రక్షణ పొందాలి, నా ద్వారాగా యూదులందరూ కాపాడబడాలి. అయ్యా అట్టి యొక్క జీవితాన్ని నాకు అనుగ్రహించమని దేవుని సన్నిధిలో ప్రార్థించిందని. ఈరోజు మనము ఊరు మొత్తం కాదు కానీ నీ కుటుంబాన్ని నా ద్వారాగా నా కుటుంబం కాపాడబడాలి, నా ద్వారాగా నా బిడ్డలు కాపాడబడాలి, నా ద్వారాగా నా బిడ్డల యొక్క జీవితాలకు ఆశీర్వాదం సమకూర్చాలి. అందుకే రాస్తాడు యెహెజ్కేలు గ్రంథంలో, దేశము పాడైపోకున్నట్లు ప్రాకారములు దిట్టపరచుటకును బద్దల నిలిచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనా నాకు కనబడలేదు. ఆ ఒక్కరి స్థానంలో మనం ఉన్నామండి.
మన కుటుంబానికి మనమే రక్షకుడిగా ఉన్నాం. మన కుటుంబానికి మనమే కంచి వేసేవారుగా ఉన్నాం. ఈ ఉదయకాలానే ప్రభా నా యొక్క బిడ్డలకు నా ప్రజలను రక్షించుకోలేని యొక్క తలంపును నాకు అనుగ్రహించి నడిపించమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలండి. అది గొప్ప దీవెన, ఆశీర్వాదం. కానీ సొలొమోను గారికి ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమనగా మందిరమును కట్టాలని కోరికండి. ఈ మందిరాన్ని కట్టించాలన్న కోరిక, ఆశ ఎంతగా ఉందో ఆ ఆశను పరిపూర్ణత కోసము ప్రయాసపడ్డాడండి. దావీదు గారికి ఆశ కలిగింది. యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలం నేను చూచు వరకు నా వాసమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచం మీదకెక్కను, నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునుకుపాటు రానియనను. అది ఎఫ్రాతాలో ఉన్నదని మేము వింటిమి, యాయీరు పొలంలో అది దొరికెను. కీర్తనగా పాడుతున్నాడండి. యాకోబు యొక్క బలిష్ఠునికి నేను ఇల్లు కట్టడానికి తీర్మానం చేసుకున్నాను. ఆ ఇల్లు కట్టినంత వరకు నేను నిద్రపోను. దావీదు యొక్క తీర్మానం చూడండి. దావీదు ఒక డిసిషన్ తీసుకున్నాడు, నా దేవుని కోసం నేను ఆలయం కట్టాలని. కానీ దేవుడు అంటున్నాడు, నీ ద్వారా కట్టడానికి వీల్లేదయ్యా, నీ చేతుల్లో రక్తం ఒలికింపబడి ఉన్నాయి, కనుక నీ కుమారుని ద్వారా నేను కడతాను అని దేవుడు చెప్తే దావీదు దానికి ఏమాత్రం కూడా నేనే కడతానని చెప్పి తిరిగి మామూలుగా తిరుగుబడతానని చేయలేదు. కానీ దేవుని మాటకు విధేయత చూపి తగ్గించుకున్నాడని తద్వారా ఆశీర్వదింపబడ్డాడు. తన కుమారుడు జ్ఞాని అయిన సొలొమోను ఆలయం కట్టించాలనే కోరిక ఎంతైతే ఉందో ఆ మంచిగా దేవుని యొక్క తలంపు కలిగి, దేవుని యొక్క ఆలోచన కలిగి అన్ని విష అన్ని రంగాల్లో ఎక్కడ కూడా తక్కువ లేకుండా ఆలయాన్ని పరిపూర్ణతలో నడిపించిన భక్తుడిగా ఉన్నాడండి. కోరిక ఏ కోరిక అంటే దావి జ్ఞాని అయిన సొలొమోను గారి కోరిక. నీకేం కావాలో కోరిక అని దేవుడు అడిగితే, అయ్యా ఈ ప్రజలందరినీ నడిపించడానికి, ప్రజలందరినీ పరిపాలించడానికి నాకు వివేకాన్ని దయచేయి, జ్ఞానం దయచేయమని ప్రార్థన చేశాడండి. ఈ దినాన మనం ఏ కోరిక మనం అడుగుతున్నా, నాకు ఇల్లు కావాలి, నాకు బంగారం కావాలి, నాకు ఈ లోకపరమైన ఆశీర్వాదాలు కావాలి, ఈ కోరిక కాదండి ప్రభా, మీరు నాతో ఉంటే చాలు నాయన. ఏ కోరిక నీకు కావాలంటే దేవుని కోరినట్లయితే, మనం దేవుని వదిలేస్తున్నాము, దేవుడు లోకంలో ఉంచిన ఆశీర్వాదాల కోసం మనం కనిపెడుతున్నాం. దేవుణ్ణి సృష్టికర్త అయిన దేవుడు, ఆశీర్వాదాలకు నిలయమైన దేవుడు మనకు వద్దని కోరుకుంటున్నాము. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలే మనకు కావాలని కోరుకుంటున్నాం. కానీ ఒక మంచి భక్తుడు, సరైన విశ్వాసి, సరైన దేవుని బిడ్డలు ఎలాగంటే, ప్రభా మీరు నాకు కావాలి, ఆ యొక్క దేవునే కోరుకుంటే సమస్తము నీకు సమకూడి జరుగుతాయండి.
సమస్తము సమకూడి జరగడానికి దేవుని సన్నిధిని కోరాలి. కొలొస్సయుల రాసిన నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో ఎపఫ్రా ఏం రాస్తా అంటే, సంఘము దేవుని ఎదుట నిబంధన చేసు నిలవాలని కోరికటండి. ఎపఫ్రా కోరిక ఏంటంటే సంఘము దేవుని ఎదుట సరైనదిగా ఉండాలని కోరిక, నిలవాలని కోరిక. సంఘం ఎక్కడ లోపతాపాలు లేకుండా, సంఘము పాపంలో పడకుండా, సంఘం అవిధేయత లేకుండా, సంఘము దేవుని ఎదుట ఆ ఎత్తబడే సంఘము లిస్టులో చేరాలని కోరికటండి ఎపఫ్రాకి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంఘమా, మన కోరిక ఎంత మంచిదైతే దేవుడు అంతగా కార్యాలు చేస్తాడండి. మన కోరికలో స్పష్టత ఉండాలి. మన కోరికల్లో అవకతవకలు ఉండకూడదు. మన కోరికలో దేవుని మెచ్చే కోరికగా ఉండాలి, దేవుడు ఇష్టపడే కోరిక ఉండాలి. ఈరోజు అందుకే నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాను అనే కీర్తనగా పాడుతున్నాడంటే ఆ కోరిక మంచిదైతే దేవుడు సఫలపరుస్తాడండి. ఇప్పుడు జకే గారు, మనము మోషే గారి కోరిక మనం చూస్తాం. ఆ దేవునే చూడాలని కోరిక అండి. అందుకే దేవుడు మోషే గారికి వెనుక భాగాన్ని చూపించాడు, వెనుక నలుపుక వీపు భాగాన్ని చూపించాడు. జక్కయ్యకు చూచే ధన్యతను అనుగ్రహించాడు. ఎపఫ్రా సంఘము దేవుని ఎదుట సరిగా ఉండాలనే కోరికతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. దేవుడు ఆ విధంగా ఆ యొక్క ఎపఫ్రా కోరికను తీర్చాడండి. ఎస్తేరు కోరిక యూదులందరూ రక్షణ పొందాలన్న కోరిక, దేవుడు ఆ తల్లి యొక్క ప్రార్థన ఆలకించి యూదులందరికీ పరిపూర్ణ రక్షణ కలుగు చేశాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు యూదా జనాంగం నుంచి ఈ లోకానికి రావడం జరిగిందండి. గ్లానైన సొలొమోను గారి కోరిక మందిరం కట్టాలన్న కోరిక, దేవుడు తన యొక్క కోరికని సిద్ధింపజేసి ఆలోచన యావత్తును సఫలపరిచాడండి. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, నీ కోరిక దేవుని ఎదుట సరైనదైతే దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. అటువంటి కోరిక దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. అనుషరు జ్ఞాపం చేసుకుంటూ అమ్మ ప్రార్థన చేయని కోరుచున్నాను.
గత రాత్రి కాపాడి మా తండ్రి నాయన, ఉదయకాలంలో మరొకసారి నీ పరిశుద్ధ స్థలములో ప్రభా నీ పాదాల దగ్గర చేరుటకు నాయన నీవు ప్రభా మాకు తండ్రి అందరికి కూడా అవకాశం దయచేసావు. ఎంతమంది రాలేదో వారిని కూడా క్షమించండి ప్రభా. తండ్రి నాయన, దావీదు భక్తుడు చెప్పిన రీతిగా ప్రభా నాయన నీ యొక్క ముఖ దర్శనం చేసుకున్నట్టుకు నాయన ప్రభా వేగిరపడి నాయన ప్రభా మా తండ్రి నాయన ప్రభా వేకుజామునే పాదాల దగ్గరకు వస్తున్నానని ప్రభా చెప్తున్నాడు. ప్రభా దేవా మా ప్రభా మేము ఉదయకాలం మీ సన్నిధిలో కొద్ది నిమిషాలు గడుపుట ఈ దినమంతటి కొరకు మాకు ఎంత ప్రయోజనమో ప్రభా మా యొక్క తండ్రి మా ప్రభా దిన కార్యక్రమం అంతట్లో ఎంత సహాయం పొందగలమో ప్రతి ఒక్కరూ తండ్రి తెలుసుకుంటూ సహా ప్రభా కృపదయచేయమని వేడుకుంటున్నాం. నీ పరిశుద్ధాత్మతో నింపు నాయన, నీకు వందనాలు. వచ్చిన వారు అందరిని ఆశీర్వదించండి ప్రభా. అయినా నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. భక్తులు మా ప్రభ ఎన్నో విధాలుగా మా ప్రభ నాయన వారిని వారు ఘనపరచలేదు, కానీ నీ కొరకు ప్రభ ఏ విధంగా వాడబడాలా, ఏ విధంగా నీ కార్యాలు చేయాలని ప్రభ మా తండ్రి ప్రతి ఒక్కరూ ప్రయాసపడినట్లుగా ప్రభా వాక్యంలో నాయన ఇప్పుడు అనేక మంది భక్తుల విషయంలో చూసి ఉన్నాం ప్రభా. వారు తండ్రిని సన్నిధి యొక్క సన్నిధిలో ప్రభా చేతులెత్తి ఆయన వారి వారి ప్రభ ప్రార్థించిన ప్రతిఫలాన్ని పొంది ఉన్నారు. మేము కూడా నాయన అనేక విషయాలు మా ప్రభ కృంగిపోకుండా నిలబట్టుకు, విశ్వాసంలో స్థిరులంగా ఉండుటకు మా ప్రభ మా యొక్క కుటుంబాలను, మా బిడ్డలను, మా ప్రభ మా సమాజాన్ని కూడా ప్రభ మేము తండ్రి మా ప్రభ రక్షించుకున్నట్టుకు వారి మధ్యన మా ప్రభ నా తండ్రి మేము ప్రభ సాక్షార్థంగా మా ప్రభ జీవించటం సహాయం చేయండి. మా జీవితం ద్వారా వారిని ప్రభ నీ యొద్దకు నడిపించే భాగ్యం దయచేయండి నాయనా. నీ యొక్క ప్రభ చివరి దినాల్లో ఉన్నాం ప్రభ నాయన. ప్రతి ఒక్కరూ నాయన ఏ విధంగా నీ సేవ చేయాలి, ఏ విధంగా నీ సువార్త ప్రకటించాలని ప్రభ ఆసక్తి అయితే ఉంది, కానీ మా ప్రభ దాన్ని చేయలేకపోతున్నాం. మా ప్రభ నీ యొక్క పరిశుద్ధాత్మతో శక్తి దయచేసి వేడుకుంటున్నాం. మా ప్రభ నీకు వందనాలు నాయన. ప్రభు చిన్న సంఘాన్ని ఆశీర్వదించి దీవించండి, నీ సేవకుని బలపరచండి, ఆరోగ్యం దయచేయండి ఆయన. ప్రభ కుటుంబాన్ని ఆశీర్వదించండి ఆయన. ప్రతి కుటుంబాన్ని మీ సన్నిధిలో ఎత్తిపట్టుకుంటున్నాం ప్రభా. మా తండ్రి వచ్చిన వారందరూ ప్రభా ఉదయంలో మా తండ్రి నాయన వారి యొక్క కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు నాయన, వేటకు వచ్చిన వారి కుటుంబం ఎవరు ప్రభా భర్తల కొరకు, బిడ్డల కొరకు నాయన ప్రభా విజ్ఞాపన చేసి ఉండగా ఈ దినమంతా వారిని కాపాడండి నాయన. ఎవరికి అపాయం ప్రమాదం కలగకుండా కాపాడు తప్పించండి ఆయన. మా ప్రభా చదువుతున్న బిడ్డలకు తోడు ఏంటంటే నాయన ప్రభా మా తండ్రి మా పరిపాటలో రాకపోకలు మీ సహాయం నుంచి నడిపించి మహిం పొందమని మా తండ్రి వచ్చిన బిడ్డలందరిపైన మీ ఆశీర్వాదం ఉంచమని మా ప్రభు యేసుక్రీస్తు వారి దివ్యనామం పెట్టి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోకమందున మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధును గాక, నీ రాజ్యం వచ్చును, నీ చిత్తం నెరవేర్చును గాక.
మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చు భూమి నెరవేరుగాక. మాకు కావాల్సిన ఆహారం నేడు మాకు దయచేయండి.
మాకు కావాల్సిన దయచేయండి.
మేడం అపరాధం చేసిన వారు క్షమించండి ప్రకారం మా అపరాధం క్షమించండి. భవిష్యత్తులో దృష్టిని తప్పించండి. ఎందుకంటే రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం మేము తండ్రి, ఆమేన్.
మన పరమ దేవుని ప్రేమయు, కుమారుని రక్షకుని విమోచకుని యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మనైన సహవాసము కూడి వచ్చిన సంఘమంతటి మీదను, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న బిడ్డల మీదను, సంఘం మీదను, ఈరోజు వ్యాపారాలు దించుతున్న ప్రతి వారి కుటుంబాల మీదను సదాకాలము తోడుగా ఉండి ఆశ్రయించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.